బంధాలను శాశ్వతంగా దూరం చేసే 5 అతిపెద్ద తప్పులు ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. చివరి పాయింట్ మిస్ కాకండి, అది చాలామంది చేసే అతిపెద్ద పొరపాటు. బంధాలలో మనం చేసే మొదటి తప్పు అతిగా విమర్శించడం. మీరు మంచి చెప్పాలనే ఉద్దేశంతో మాట్లాడినా అది అవతలి వ్యక్తికి విమర్శలాగే వినిపిస్తుంది. నీవు ఎప్పుడూ ఇంతే, నువ్వు ఎప్పటికీ మారవు లాంటి మాటలు రిపేర్ చేయలేని గాయాలు చేస్తాయి. సలహా ఇవ్వండి, కానీ వ్యక్తిత్వాన్ని విమర్శించకండి. నెంబర్ 2, మరియు అత్యంత ప్రమాదకరమైనది, పోలిక, కంపారిజన్. అతను చూడు ఎంత బాగా సంపాదిస్తున్నాడో, ఆమె ఎంత మంచిగా ఉంటుందో అని మీ స్నేహితుడిని, భాగస్వామిని ఇతరులతో పోల్చకండి. గుర్తుంచుకోండి, మీరు పోల్చిన ప్రతిసారి మీరు వారిపై వేసే ప్రేమ తలుపును మూసేస్తున్నారు. నెంబర్ 3, పాత తప్పులను పదే పదే గుర్తు చేయడం. క్షమించిన తర్వాత కూడా ప్రతి చిన్న గొడవలో గతంలో నువ్వు ఇది చేశావు అని తవ్వి తీయకండి. గతం గతం, దాన్ని వదిలేయండి. లేదంటే మీ బంధం ఎప్పటికీ ముందుకు సాగలేదు. నెంబర్ 4, చిన్న చిన్న ప్రయత్నాలను పట్టించుకోకపోవడం, ఇగ్నోరింగ్ స్మాల్ ఎఫర్ట్స్. అవతలి వ్యక్తి మీ కోసం టీ చేసినా, చిన్న సహాయం చేసినా దాన్ని లైట్గా తీసుకోవద్దు. Thanks చెప్పండి. ఆ చిన్న గుర్తింపే బంధాన్ని బలంగా ఉంచుతుంది. చివరిది, అతిపెద్ద తప్పు, ఊహించుకోవడం, అజంప్షన్స్. అవతలి వ్యక్తి ఎందుకు అలా ప్రవర్తించారో అడగకుండా, వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు అని మీరే ఊహించుకుని గొడవకు దిగకండి. బంధం నిలబడాలంటే సీక్రెట్ ఇదే, స్పష్టంగా మాట్లాడండి. Communicate clearly, అడగండి, అర్థం చేసుకోండి. ఈ 5 తప్పుల్లో ఒక్కటి కూడా మీ బంధంలో ఉండకూడదని మీరు కోరుకుంటే ఈ వీడియోను మీ ప్రియమైన వారికి ఇప్పుడే షేర్ చేయండి. ఇది వారికి కూడా ఒక కనువిప్పు అవుతుంది. మీ బంధాలు శాశ్వతంగా బలంగా ఉండాలని కోరుకుంటూ మరో పవర్ఫుల్ టాపిక్తో మళ్ళీ వస్తాను.